తాళం వేసిన ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జిల్లాల దొంగను ఖమ్మం పోలీసులు పట్టుకున్నారు. ఖమ్మం నగరంలో 15 రోజుల కిందట తాళం వేసి ఉన్న ఓ ఫ్లాట్లో దొంగతనం జరిగింది. భారీ ఎత్తున బంగారం, వెండిపోవడంతో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించి కేసును చాకచక్యంగా ఛేదించారు. నిందితుడు మహబూబాబాద్ జిల్లాకు చెందిన నవీన్గా వెల్లడించారు. నిందితుడిపై గతంలోనూ పలు చోరీ కేసులు ఉన్నాయని ఖమ్మం ఏఎస్పీ రమణమూర్తి తెలిపారు. నిందితుడిని కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలిస్తామన్నారు.
గత 15 రోజుల క్రితము మన బస్ స్టాండ్ పక్కకు ఒక అపార్ట్మెంట్లో ఒక దొంగతనం జరిగింది. దానిలో కూడా బంగారం 30 తులాలు, మళ్ళీ ఒక కేజీన్నర దాకా వెండిపోయిందంటే దాన్ని ఛాలెంజ్గా తీసుకొని 15 రోజుల్లో ముద్దాయిని పట్టుకొని మొత్తం ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. దీనిలో కూడా ముద్దాయి నవీన్ అనే అతన్ని అరెస్ట్ చేసి కేజీన్నర వెండి మరియు 290 గ్రాముల బంగారం రికవరీ చేయడం అయింది. సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కాబట్టి ఎవరైనా విలువైన వస్తువులు ఇంట్లో పెట్టుకొని వెళ్ళొద్దని కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేషన్ ఇస్తే నైట్ పెట్రోలింగ్ తిరుగుతుంటుంది కాబట్టి ఆ ఇల్లుని కూడా అబ్జర్వ్ చేస్తామని చెప్పి పబ్లిక్కి చెప్తున్నాం.